సంగారెడ్డి జిల్లా andole మండలం అక్సాన్పల్లి గ్రామంలో రైతు రుణమాఫీ చేసినందుకు గాను రైతులు శుక్రవారం ముఖ్యమంత్రి revanthreddy చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. రుణమాఫీ చేయడం పట్ల రైతులు సంబరాలను జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ congress పార్టీ అధ్యక్షులు నరసింహారెడ్డి, ఉపాధ్యక్షులు భూమాగౌడ్, యువజన congress పార్టీ అధ్యక్షులు గడ్డమిడి వెంకటేష్ గౌడ్, అఫ్రోజ్ పాషా, భాగయ్య, కిష్టయ్య, లక్ష్మణ్, రవితేజ, అసయ్య మరియు congress పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు పెద్ద సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
ఈరోజు దామోదర్ నాయకత్వంలో ఎలక్షన్ లో ఇచ్చినటువంటి congress పార్టీ 6 గ్యారంటీల్లో రెండవ గ్యారంటీ నిన్ననే రైతు ఖాతాల్లో 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా 1,50,000, 2 లక్షల రూపాయలు కూడా ఏకకాలంలో మాఫీ చేసిన ఒక ఏకైక ప్రభుత్వం congress ప్రభుత్వమే. గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు పాలించినటువంటి టిఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల పోలే రైతులను మభ్యపెట్టి ఈ రోజు చేస్తాం రేపు చేస్తామని అబద్ధాలు అసత్య ప్రచారాలు చేసుకుంటూ రైతులను నిండముంచిన ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం. దానికి ధీటుగా ఆ రోజు ఎలక్షన్ లో ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు రైతుకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఆ ఘనత congress పార్టీదే. మిగతా వాళ్ళ కూడా ఎవరికైనా రుణమాఫీ రాకున్నా ఏదైనా అనుమానాలు ఉన్నా కానీ ప్రతి ఒక్క రైతుకు కూడా రుణమాఫీ 100కు 100% చేస్తామని నిన్న మన ప్రియతమ ముఖ్యమంత్రి నిన్న చెప్పడం జరిగింది. కావున అందరూ కూడా రాబోయే కాలంలో కూడా మనకు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. అందరూ కూడా congress పార్టీ కార్యకర్తలు, congress పార్టీ నాయకులు ఇదే సమిష్టి కృషితో ఉండి రేపు కాబోయే రోజుల్లో కూడా మన ప్రభుత్వం ఉంది, ఇంకా 5 సంవత్సరాలు మన ప్రభుత్వం పరిపాలన చేస్తాము, ఎవరికి కూడా అందరికీ అన్ని లబ్ధి చేకూరుస్తామని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నాము. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి ఆదేశానుసారం ఈ రోజు రైతులకు రుణమాఫీ ఏకకాలంలో చేసినందుకు అక్సాన్పల్లి గ్రామ congress పార్టీ తరఫున పాలాభిషేకం కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంకు సహకరించినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా రైతులకు సంబంధించి రైతే రాజు అని ఆ రోజు మహాత్మా గాంధీ అన్నప్పుడు రైతులు ఎక్కడైతే అభివృద్ధి చెందుతారో, రైతులు ఎక్కడైతే సమిష్టిగా ఉంటారో ఆ గ్రామాల్లో ఉన్న గ్రామం ఎప్పుడైతే అభివృద్ధి చెందుతారో పట్టణాలు పల్లెలు అభివృద్ధి చెందుతాయి. అందుకోసమే ముఖ్యంగా రైతులకు కావాల్సినటువంటి రుణమాఫీ ఆ రోజు రుణమాఫీ చేసిన ఘనత ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డికి అయితే ఈ రోజు రుణమాఫీ చేసిన ఘనత మన revanthreddy congress ప్రభుత్వానికి దక్కుతుంది. కావున రైతుల పార్టీ, రైతుల పక్షాన ఉండే పార్టీ ఒక congress పార్టీ అని చెప్తున్నాను. కావున నాయకులారా, వివిధ పార్టీల నమ్మకండి. మోసపూరిత మాటలు చెప్పి 10 ఏళ్ళు కాలయాపన చేశారు. అది congress పార్టీ కాదు. చెప్పిన మాట నెరవేరుస్తుంది, ఇచ్చిన మాట పూర్తి చేస్తుంది. కావున అందరం కూడా సమిష్టిగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి అయ్యి రాబోయే రోజుల్లో కూడా congress పార్టీకి, అక్సాన్పల్లి congress పార్టీకి ఎప్పుడు పూర్వ వైభవం ఉండే, ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో కూడా congress పార్టీకి పూర్వ వైభవం తెస్తామని మీరందరూ సహాయ సహకారాలు కావాలని కోరుకుంటున్నాము. జై congress!